ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శక్తి సాధకులకు నా నమస్కారాలు. గుప్త నవరాత్రుల్లో ఉగ్రదేవత సాధన చేయాలా లేక సౌమ్య దేవత సాధన చేయాలా? ఏది మంచిది? ఏది ఎవరు చేయవచ్చు? సో ఆ అంశం గురించి ఇవాళ క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు మనకు గుప్త నవరాత్రుల్లో సాధారణంగా నవరాత్రులు బయటకు కనిపించవు. కానీ ఈ 9 రోజుల్లో శక్తులు చాలా లోతుగా పనిచేస్తాయి. ఈ సమయంలో ఒక ప్రశ్న అందరికీ చాలా ముఖ్యమైనది. ఉగ్రదేవత సాధన చేయాలా లేక సౌమ్య దేవత సాధన చేయాలా? మనం ఈ వీడియోలో పూర్తిగా సురక్షితమైన సమతుల్యతమైన అంశం గురించి తెలుసుకుందాం. గుప్త నవరాత్రుల్లో బయట ఆడంబరం తక్కువ, లోపల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. మనస్సు, భావాలు, భయాలు, ఆశలు అన్నీ ఈ కాలంలో వేగంగా స్పందిస్తాయి. అందుకే ఈ సమయంలో ఏ సాధన చేస్తున్నామన్నది చాలా కీలకం. ఈ ఉగ్ర దేవతా సాధన అంటే ఏమిటి అంటే, ఈ ఉగ్రదేవతలు అంటే తీవ్రమైన శక్తి అంతే. వారు ఏదో మనల్ని చెడు చేస్తారు, ఇబ్బంది చేస్తారు, పాడు చేస్తారు అనేది అయితే కాదు. వీరి సాధన లక్ష్యం భయాన్ని చీల్చడం, భయాన్ని కల్పించడం కాదు, అహంకారాన్ని కరిగించడం. తర్వాత మనం ఎంత త్వరగా వీలైతే అంత శీఘ్రంగా ఫలితాలు అందుతూ ఉంటాయి. కానీ ఈ సాధన చేయాలంటే మనకు ఖచ్చితంగా గురువు ఉండాలి. గురువు లేకుండా మనసు సిద్ధం కాదు. ఉగ్ర సాధన చేస్తే భయాలు పెరిగే అవకాశం ఉంటాయి. నిద్ర అనేది కూడా కాస్త భంగమయ్యే అవకాశం ఉండవచ్చు. కొంతమందికి ఆ కోపం అనేది అదుపు తప్పుతూ ఉంటుంది. కొంతమందికి మానసిక అస్థిరత వస్తుంది. ఇవన్నీ మనకు ఏదో ఉగ్రదేవత సాధనలు చేస్తున్నాము దాని నుంచి వస్తున్న చెడు ప్రభావాలు కాదు. దాన్ని ఎలా చేయాలి, ఎలా మనం తీసుకోవాలి, ఎలా మనం ముందుకు ఆ సాధనని తీసుకుపోవాలనే గైడెన్స్ మనకిచ్చే గురువులు కావాలి. అది లేకుండా మనం చేయాలనుకుంటే మనం ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంటాం. మనం ఏదో ఇంట్లో చిన్న కరెంటు వైరు రిపేర్ చేయడం వేరు, అదే మనం పోయి ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర రిపేర్ చేయడం వేరు.
సో ట్రాన్స్ఫార్మర్ దగ్గర రిపేర్ చేయాలంటే ఒక ఎలక్ట్రీషియన్కి అయితే ఆయన ఖచ్చితంగా అది ఎక్కడ ఏ వైర్ ఎలా ఉంటుందనేది తెలుస్తుంది కాబట్టి ఆయనకు తెలుస్తుంది. మనం చిన్న చిన్న ఏదో ఇంట్లో ఫ్యాను, మిక్సీ ఇవి రిపేర్ చేసినాం, నేను పోయి ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేస్తాను అంటే ఆ శక్తితో మనం ఎలాగైతే ఆడుకుంటామో సేమ్ ఇక్కడ కూడా మనం ఉగ్రదేవతతో మనం ఆడుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అక్కడ మనకు తెలియనిది మనం చేయకూడదు. ఇది ఖచ్చితంగా మనం ఒక గురువు గారి పర్యవేక్షణలోనే ఇది చేయాలి. ఈ దైవ అనుభవాలకు కానే కాదు ఇవి. ఇవి అసమతుల్యత సంకేతాలు. శక్తి ఎక్కువైతే సరిపోదు, దాన్ని మోయగల స్థితి కూడా మనకు ఉండాలి. సౌమ్య దేవతలు అంటే కరుణ, రక్షణ, స్థిరత్వం. ఈ సాధనలో శక్తి మెల్లగా పెరుగుతుంది, ఫలితాలు చాలా బాగుంటాయి, అంత పెద్ద ఇబ్బందులు కలిగించవు. ఫలితాలు మనకు మనశ్శాంతి, భావోద్వేగం నియంత్రణ, భయం తగ్గడం, ఆలోచనలో స్పష్టత రావడం, జీవితం మీద ఒక నమ్మకం రావడం, ఇది మనకు యూజువల్గా ఒక భద్రమైన మార్గంలాగా మనకు కనపడుతూ ఉంటుంది. సో ఇందులో గుప్త నవరాత్రుల్లో ఏది మంచిది అంటే నిజంగా చెప్పాలంటే ఉగ్రదేవ సాధన చేయకూడదు, సౌమ్యదేవ సాధన చేయాలి, లేదా సౌమ్యదేవత సాధన చేయకూడదు, లేదా ఉగ్రదేవత సాధన చేయాలి, ఇలా అంతా కాదు. అమ్మవారినే మనం మనస్ఫూర్తిగా మనం పిలిస్తే అమ్మవారు పలకడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే నువ్వు అమ్మవారిని మనం భరించగలిగిన శక్తి మనకుందా, మనం ఎంతవరకు మన అమ్మవారిని భరించే శక్తి మనకుంది అనేది మనం తెలుసుకోవాలి. ఈ కాలంలో ఉగ్రదేవతా సాధన అందరికీ పనికి రాదు. 99 మందికి మాత్రమే సౌమ్య దేవత సాధన శ్రేష్టం. ఎందుకంటే గుప్త నవరాత్రుల్లో మన లోపల బలహీనతలు బయటకి కనపడుతూ ఉంటాయి. అప్పుడు మనల్ని కాపాడేది సౌమ్య దేవత మాత్రమే. ఉగ్రదేవత ఆమె మీకు ఇవ్వాల్సిన శక్తి, ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ ఎనర్జీని మొత్తం ఇచ్చేస్తుంది. ఆ ఎనర్జీ మీకు ఎప్పుడైతే ఇచ్చిందో వాటిని మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. ఇక్కడ మీరు ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేయలేకపోయారంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ ఈ భౌతికమైన అంశంలో మరీ మీరు ఇబ్బంది పడడమే మొదలవుతుంది. సో వాటికన్నా మనం సౌమ్యదేవత ఆరాధన చాలా ప్రశాంతంగా, ఈజీగా, నెమ్మదిగా చేసుకోవచ్చు. కాబట్టి సౌమ్యదేవత ఆరాధన చేయడం కొంతవరకు శ్రేష్టమైన అంశమని గురువుగారు మనకు ముందు నుంచి చెప్తూ ఉంటారు. సో గురువులను మనం నమ్ముకొని వాళ్ళని అన్వేషిస్తూ వాళ్ళ మార్గంలోనే మనం వెళ్ళడం అనేది చాలా శ్రేయస్కరమైన అంశం.
ఇక్కడ మనకు ఈ గుప్త నవరాత్రిలో ఏ పెద్ద పెద్ద మంత్రాలు ఇవన్నీ ఏమీ అవసరం లేదు. రోజు ఒకే సమయానికి ఒక దీపం వెలిగించండి, నిశ్శబ్దంగా కూర్చోండి, ఈ భావంతో చెప్పండి, అమ్మా నాకు శాంతినివ్వండి, నాకు స్థిరత్వాన్ని ఇవ్వండి, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి, చాలు. అమ్మ మనకు ఖచ్చితమైన స్థిరత్వమే మనకు ఇస్తూ మనల్ని మన సాధనలో ముందుకు తీసుకువెళ్తూ మన ఈ భౌతిక ప్రపంచంలో కూడా మనకి ఏం కావాలో అవన్నీ చేస్తూ అమ్మ మనల్ని ముందుకు తీసుకుపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. కాబట్టి మనం ఈ గుప్త నవరాత్రుల్లో మనకు శక్తానుసారం, మన శక్తానుసారం మనకు చేయగలిగిన అవకాశం ఉండే, మన గురువుల నుంచి మనకు అవకాశం ఉంది అంటే ఉగ్రదేవత సాధన చేయవచ్చు. లేరు, గురువు ఆధ్వర్యం మనకు లేదు అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా సౌమ్యదేవత ఆరాధన చేసుకున్నా కూడా మనకు శీఘ్రమైన ఫలితాలు అందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరు ఏది మనసులో అధికంగా ఆందోళన పడుతూ అయ్యో నేను ఇది చేయలేకపోయినానే అది చేయలేకపోయినానే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనకు శక్తి కావాలి, కానీ శాంతితో కూడిన శక్తి కావాలి. ఉగ్రం అది తాత్కాలికమైనది, సౌమ్యం దీర్ఘకాలికం. ఈ గుప్త నవరాత్రుల్లో శాంతినే ఎంచుకుందాం. సో మన సాధకులందరూ దీన్ని అర్థం చేసుకొని మన ఉగ్రదేవత సాధనను చేస్తున్న వాళ్ళు గురువు ఆధ్వర్యంలో అలాగే కంటిన్యూ చేయండి. ఎవరికైతే గురువు లేరో వాళ్ళు సౌమ్యదేవత ఆరాధన చేస్తూ వాళ్ళు ఈ నవరాత్రుల్లో వాళ్ళకు ఏమేమి కావాలో అవన్నీ అమ్మవారికి వినవించుకొని అమ్మవారి దగ్గర నుంచి మనకు కావాల్సిన ఫలితాలన్నీ శీఘ్రంగా అందుకునే విధంగా ఈ దీపారాధన, అమ్మవారికి నిత్య దీపం, నిత్య ధూపం, నిత్య నైవేద్యం ఇవన్నీ సమర్పించి మనకు తెలిసిన శ్లోకంలోనే మన అమ్మవారిని మన బాధలు, మన కష్టాలు, మన ఇబ్బందులన్నీ చెప్పుకొని మనం చేయగలిగితే అక్కడ కూడా అమ్మవారు మనకు సంతుష్టరాలై ఖచ్చితంగా మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, అమ్మవారు గమనించేది ఒకే ఒకటి, మీరు ప్రతిరోజు ఆమె నామస్మరణ, ప్రతిరోజు ఆమెను పిలుస్తున్నారా లేదా. మనం ఆర్తితో పిలవాలి, అంతేగాని ఏదో ఈరోజు ఒకసారి పిలిచాను, మళ్ళీ ఇంకొక 10 రోజుల తర్వాత ఇంకోసారి పిలుస్తాను, మళ్ళీ 20 రోజుల తర్వాత పిలుస్తానంటే అప్పుడు కూడా పలుకుతుంది. అయితే అమ్మవారు అప్పుడు పలకడానికి మీరు అనునిత్యం అమ్మవారిని నామస్మరణ చేస్తూ అమ్మవారిని గుర్తు చేసుకుంటున్నప్పుడు పలికే విధానం ఏదైతే ఉందో దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి సాధకులారా, అందరూ ఈ గుప్త నవరాత్రిని క్లియర్గా ఉపయోగించుకొని మనం ఈ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.